కాగితాలు ఇచ్చా? ఏ
సరే సరే చూస్తారులే.
మీకు ఇచ్చింది ఎక్కడ స్థలంలో? తేతల్లో ఇచ్చారా?
చేతలు ఈ నాలుగు చేతలు.
చేద్దాం. మనందరూ కూడా సైకిల్ గుర్తు కూడా తెలుగుదేశం. చెప్పండి.
రామకృష్ణ గారి ఇబ్బందులన్నీ తొలగిస్తామమ్మా తప్పనిసరిగా.
మరి అందరూ కూడా సైకిల్ కమలం మనందరూ.
బాగా అటు అటు పెన్షన్ 4000 వస్తారమ్మా. అటు అటు.
అమ్మా,
రండి అమ్మా, మీరు నడవండి.
చేయబట్టి చేయబట్టి.
3:30 చెప్పాలమంటే 4 వచ్చేస్తారైనా ఎండ.
పైడిపర్రు ఏరియాలో 34, 31 వార్డుల్లో ఇంటింటికి ప్రచార కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ శ్రేణులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఇంటికి వెళ్ళి పార్లమెంటు, అసెంబ్లీ ఓట్లను అభ్యర్థించడం జరుగుతుంది. ఈరోజు తణుకు టౌన్లో అనేక ప్రాంతాల్లో మేము ప్రచారం నిర్వహిస్తున్నాం. ఈ ప్రచార కార్యక్రమంలో అనేక మంది మా దృష్టికి తీసుకొచ్చినటువంటి అతిపెద్ద సమస్య ఈరోజు తణుకు పట్టణంలో ఉన్నటువంటి గంజాయి సమస్య. ఈరోజు ఒక పెద్ద ఆయన వచ్చి, మా అబ్బాయి గంజాయి తాగి చనిపోయాడండి, మీరు గంజాయిని అరికట్టాలి తణుకు పట్టణంలో అని చెప్పి బాధపడి కన్నీరు పెట్టుకున్నటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తున్నటువంటి దృశ్యాలు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత యథారాజా తథా ప్రజ అన్నట్టు అక్కడ పెద్ద నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా అయితే ఉంటాడో అదేవిధంగా ఇక్కడ పైనుంచి కింద వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఇటువంటి వ్యాపారాల్లో నిమగ్నమై పూర్తిగా యువత భవిష్యత్తును నాశనం చేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది. యువత అంతా కూడా గంజాయికి బానిసలు చేసే విధంగా వీళ్ళ విచ్చలవిడిగా గంజాయిని ఎక్కడికెక్కడ అమ్ముతూ పెద్ద రాకెట్గా తీసుకువెళ్తున్నటువంటి పరిస్థితిని మనందరం కూడా గమనించాలి. ఈరోజు ప్రజలందరూ కూడా గమనించాలి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడికక్కడ గంజాయి అమ్మకాలు జోరు పెరిగి యువతని ఈరోజు నిర్వీర్యం చేసే విధంగా, యవశక్తిని నిర్వీర్యం చేసే విధంగా ఈరోజు ఇవన్నీ కూడా యువత మీద దాడులు చేస్తున్నారంటే ప్రజలందరూ కూడా గమనించి వీటి మీద ఉక్కుపాదం మోపే విధంగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మోడీ గారు ముగ్గురు కూడా కలిసి ఒక కూటమిగా వస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పుడు తప్పనిసరిగా ఇటువంటి వాటి మీద, అరాచకాల మీద కానీ, ఈరోజు యాంటీ సోషల్ ఎలిమెంట్స్ మీద కానీ ఉక్కు పాదం మోపి ఇవన్నీ కూడా అరికడతాం. ముఖ్యంగా తణుకు పట్టణంలో, తణుకు నియోజకవర్గంలో ఉన్నటువంటి గంజాయి వ్యవస్థని ఈరోజు ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి స్థానిక మంత్రి కూడా సీతకన్ను వేసి వాటిని కూడా ప్రోత్సహించే విధంగా ప్రవర్తించడాన్ని ఈరోజు మనందరం కూడా గమనించాలి. భవిష్యత్తులో తప్పనిసరిగా జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి అధికారంలోకి వస్తుంది. అటువంటి వాటి మీద, అరాచక శక్తుల మీద, సంఘ వ్యతిరేక శక్తుల మీద ఉక్కుపాదం మోపి వాటన్నిటినీ కూడా అరికడతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా యువతకి భవిష్యత్తుని కల్పించే విధంగా మన తణుకుపట్నంలోనే సాఫ్ట్వేర్ రంగంలో కానీ, సర్వీస్ సెక్టర్లో కానీ ఉద్యోగాల కల్పన చేసే విధంగా ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, యువతకి అన్ని రకాలుగాను కూడా అండగా ఉండే విధంగా భవిష్యత్తులో వారికి ఉద్యోగం వచ్చే వరకు కూడా 3000 రూపాయలు నిరుద్యోగ భృతిని కూడా అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు పైడిపర్రు గ్రామంలో ఈ ప్రచార కార్యక్రమాలు ఇంటింటికి వెళ్ళినప్పుడు పెద్ద ఎత్తున స్పందన కల్పించి, ముఖ్యంగా మహిళలందరూ కూడా ముందుకు వచ్చి వారందరూ కూడా తెలుగుదేశం, అదేవిధంగా జనసేన, బీజేపీ కూటమికి మద్దతు తెలియజేయడం ఈరోజు ప్రజల్లో మార్పుకి సంకేతం అని సందర్భంగా తెలియజేస్తున్నాం.